ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి హగ్గయి రాసినటువంటి పత్రిక పాత నిబంధన గ్రంథములో దాదాపుగా చివరికి ఈ గ్రంథం ఉంటుంది. దయచేసి పేజ్ నెంబర్ 774వ పేజీ, 775వ పేజీ, హగ్గయి అనేటువంటి ఒక ప్రవక్త చేత రాయబడినటువంటి ఈ గ్రంథంలో నుంచి ప్రియులారా 1వ అధ్యాయము 5వ వచనము, 1వ అధ్యాయము 7వ వచనాన్ని నేను చదువుతాను. నేను చదివినటువంటి ఈ వాక్యం బైబిల్లో ఉందో లేదో మీరు పరిశీలిస్తే సరిపోతుందని నేను నమ్ముతున్నాను. ప్రియులారా, ఇక్కడ ఏమని రాశాడు హగ్గయి ఈ పత్రికలో, ఈ గ్రంథంలో ఏమని రాశాడంటే, మీ ప్రవర్తనను గూర్చి మీరు ఆలోచించుకోండి. మరలా అదే దైవజనుడు ప్రియులారా దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి 7వ వచనంలో రాస్తాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నదేమనగా మీ ప్రవర్తనను గూర్చి మీరు ఆలోచించుకోండి అని. చెప్పండి అందరికి కూడా, మీ ప్రవర్తనను గూర్చి అందరూ చెబుదాం, మీ ప్రవర్తనను గూర్చి. ఇదేదో మా ప్రవర్తనే అని మీకు అర్థమైపోయింది, అందుకే చిన్నగా చదువుతున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే ఇప్పుడు అంతా సీనియర్లం అయిపోయినాం కాబట్టి ఈరోజు మనకు ఎంత అడ్వాన్స్ ఉన్నామంటే ఈరోజు పాస్టర్ గారు ఏం చెప్పబోతున్నాడో కూడా మనకు తెలుసు. ప్రియులారా, దేవుడు మీకు ఇచ్చిన మంచి ప్రత్యక్షతను బట్టి దేవుని నేను ఘనపరుస్తున్నాను. ఇంకా మీరు ఎదగాలి, వాక్యంలో ఎదగాలి, సత్యంలో ఎదగాలి, భక్తిలో ఎదగాలి. మీరు ఎదగాలనే నా ప్రయాస, నా దేవుని యొక్క ప్రయాస కూడా. కానీ అన్ని విషయాల్లో మనం యథార్థంగా ఉండాలి. చెప్పండి, హృదయపూర్వకంగా చెప్పుదాం, హృదయపూర్వకంగా చెప్పుదాం. మీ ప్రవర్తన గూర్చి ఆలోచించుకునుడి. ఎవరు చెప్తున్నారు? దేవుడు ప్రియులారా హగ్గయి ప్రవక్త ద్వారా ఆ కాలంలో ఉన్నటువంటి ఇస్రాయేల్ ప్రజల గురించి మాట్లాడుతున్నాడు. ప్రజల ఆ కాలంలో ఉన్నటువంటి ఇస్రాయేల్ ప్రజల గురించి మాట్లాడుతున్నాడు. మరి ఏమైందండి వీళ్ళ ప్రవర్తనకి ఏమైంది? సాధారణంగా మనం ప్రవర్తన బాగలేదు అనుకున్నప్పుడు ఏ పాపమో చేస్తుంటారనుకుంటాం మనం, ఏ చేయకూడనిది ఏదో చేస్తుంటాడని అనుకుంటాం మనం. కానీ చాలా డిఫరెంట్గా ఈ చదవబడినటువంటి ఈ లేఖనంలో ఈ హగ్గయి రాసినటువంటి ఈ మాట వెనకాల ఉన్నటువంటి ఒక గొప్ప పరమార్థం ఏంటంటే, ఇశ్రాయేలీయులు ప్రియులారా బబులోనుకు వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క విడుదల కాలం సంపూర్ణమైపోయిన తర్వాత మరలా ప్రియులారా, కోరేషు యొక్క ఏలుబడిలో ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మరలా యెరూషలేం పట్టణానికి పంపించబడి అక్కడ ప్రియులారా మరలా మందిరం కట్టడానికి అతడు ఆజ్ఞాపించటమే కాకుండా, పర్మిషన్ ఇవ్వటమే కాకుండా, ఆ మందిరానికి కావలసినటువంటి మరి వెండి, బంగారము, ప్రియులారా కావలసినటువంటి వస్తువులు ఆల్రెడీ నెబుకద్నెజరు కాలములో యెరూషలేం మందిరములో ఉన్నటువంటి ఆలయములో దేవుని పరిచర్యలో ఉపయోగించబడే ఉపకరణములన్నిటినీ కూడా మరలా లెక్కగట్టి వాళ్ళకి అప్పగించమని ప్రియులారా చెప్పినటువంటి ఆ సమయంలో, ఆ కాలంలో ఉన్నటువంటి ప్రియులారా బబులోనులో నుంచి తిరిగి వెళ్ళినటువంటి వాళ్ళు యెరూషలేం చేరుకొని ప్రియులారా అక్కడ మందిరానికి పునాది వేసినట్లుగా మనం చూసాం. ఎజ్రా రాసినటువంటి గ్రంథంలో ప్రియులారా మూడవ అధ్యాయము 10వ వచనములో మీరు చూడండి. 10వ వచనములో శిల్పకారులు యెహోవా మందిరం యొక్క పునాదిని వేయుచుండగా ఇశ్రాయేలు రాజైన దావీదు నిర్ణయించిన విధి చొప్పున తమ వస్త్రములు ధరించుకొనిన వారై యాజకులు బాకాలతోనూ ఆసాపు వంశస్థులకు లేవీయులు చేయు తాళములతోనూ నిలవబడి యెహోవాను స్తోత్రము చేసిరి. అంటే ప్రియులారా, కోరేషు ఇచ్చినటువంటి ఆజ్ఞను బట్టి, ఆర్థిక సహకారాన్ని బట్టి ప్రియులారా వీళ్ళు ఆనందంగా సంతోషంగా ఈ 3వ అధ్యాయం 10వ వచనము నుంచి 13వ వచనం వరకు మనం చూసినట్లయితే దేవుని మందిరానికి మరలా ప్రియులారా మునుపటి మందిరం కంటే ఒక పెద్ద మందిరం కట్టడానికి దేవుడు కృప చూపించాడు. కాబట్టి ఇక్కడ ఈ 10, 3, 10, 13 మధ్యన ఏం జరిగింది అంటే మందిరం యొక్క పునాదులు వేయటానికి సిద్ధపడ్డారు. ఆ మందిరం పునాదులు వేసే రోజు ఏం చేశారంటే దావీదు నిర్ణయించినట్లుగా ప్రభువుని ఎలాగ స్తుతించాలి, ఎలాగ ఆరాధించాలి, ఎవరెవరు ఏమేం బట్టలు వేసుకోవాలి, ఎటువంటి వాయిద్యాలు వాడాలి, ఎలాంటి పాటలు పాడాలని ఆ కాలములో దావీదైతే ఏదైతే నిర్ణయించాడో దాని ప్రకారంగా ఇశ్రాయేలీలందరూ కూడా ప్రియులారా మనం కూడా సువార్త డ్రెస్సులు వేసినట్లుగా, ప్రియులారా మనం క్వాయర్ డ్రెస్సులు వేసినట్లుగా, బల్లారాధన కొరకు తెల్ల బట్టలు వేసుకున్నట్లుగా వాళ్ళు కూడా దావీదు నిర్ణయించిన నిర్ణయం చొప్పున అందరూ కూడా వచ్చి నిలవబడి దేవుని స్తుతించటం ప్రారంభించారట ప్రియులారా. 11వ వచనం, వీరు వంతు చొప్పున కూడి యెహోవా దయాళుడు, ఇశ్రాయేలీల విషయమై ఆయన కృప నిరంతరము నిలుచునని పాడుచు యెహోవాను స్తుతించిరి. మరియు యెహోవా మందిరము యొక్క పునాది వేయబడుట చూచి జనులందరూ కూడా గొప్ప శబ్దముతో యెహోవాకు స్తోత్రము చేసిరి. మునుపటి మందిరమును చూచిన యాజకులలోను లేవీలలోను కుటుంబ ప్రధానులలోను వృద్ధులైన అనేకులు ఇప్పుడు వేయబడిన ఈ మందిరము యొక్క పునాదిని చూచి గొప్ప శబ్దముతో ఏడ్చిరి.
అయితే మరి అనేకులు సంతోషము చేత బాగా అరిచారట. ప్రియులారా, ఏది సంతోష శబ్దమో ఏది దుఃఖ శబ్దమో జనులు తెలుసుకొనలేకపోయిరి. జనులు గొప్ప ధ్వని చేసినందున ఆ శబ్దము బహు దూరము వినపడెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఇప్పుడు ఈ మందిరం వేసినప్పుడు ఎలా ఉంది వీళ్ళ పరిస్థితి? చాలా ఆత్మీయంగా, ప్రార్థనాపూర్వకంగా దేవుని మహిమపరిచేటట్లుగా అక్కడ వాళ్ళు ఏడ్చిన ఏడుపులు, కొట్టిన చప్పట్లు, ఊదిన బూరలు, ప్రియులారా వాళ్ళ సంతోషం, ఇదంతా చూసినప్పుడు సాధారణంగా మనకేమనిపిస్తుందంటే, నిజంగా వీళ్ళకి ఎంత భక్తి అండి, దేవుడంటే ఎంత విశ్వాసం, నిజంగా ఎంత సమర్పణ. వాళ్ళని చూసినప్పుడు ప్రియులారా, ఎవరికైనా సరే ఈ సన్నివేశాన్ని చూసినప్పుడు ఎవరికైనా సరే చాలా ఇన్స్పైర్ అయిపోతాం మనం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ తర్వాత జరిగిన పరిస్థితి ఏంటో తెలుసా అండి? పునాది వేసిన తర్వాత ఏడ్చారు, సంతోషించారు, డమ్ములు కొట్టారు, బోరలేదారు, ఎగిరారు, దునికారు, అన్ని చేశారు. పునాది వేసిన తర్వాత యావాడింటికి వాళ్ళు వెళ్ళిపోయారు.